ఎలక్షన్ సందర్భంలో మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాయచోటిని జిల్లా హెడ్ క్వార్టర్గానే పెడతాము, ఎటువంటి డిస్టర్బ్ చేయము, రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్గా పెడుతూ మిగతాటి చేస్తామన్నారు. కాకపోతే ఏదైతే సబ్ కమిటీ కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల, కొన్ని సమస్యల వల్ల మదనపల్లికి తీసుకుపోవడం జరిగిందని చెప్తున్నారు. కాకపోతే ఇందులో ఇంకో విషయం ఉంది. మొత్తాన్ని మొత్తం అందరినీ ఈ ప్రాంతాన్ని కానీ ప్రతి ఒక్కటిని పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి అయితేనే ప్రశాంతంగా బాగున్నది. అన్ని రకాల ఆఫీసులు కానీ ఇక్కడున్న ప్లేసు విశాలమైన ప్రదేశము, విస్తీర్ణత, అందు అందులో భాగంగా ఈ రాజంపేట పార్లమెంటుకు భౌగోళికంగా సెంటర్గా, అదే క్రమంలో అభివృద్ధికి కోరుకునే ప్రాంతము, అదేవిధంగా అభివృద్ధికి చాలా వెనకబడ్డ ప్రాంతము, అన్నిటికీ కూడా సరిపోయిన పరిస్థితి. అందులో భాగంగా మదనపల్లి ఇప్పుడు హెడ్ క్వార్టర్గా అన్నమయ్య జిల్లాను మదనపల్లికి తీసుకుపోవడంలో అక్కడ వాళ్ళు జిల్లా కావాలని కోరుకున్నారు. కాకపోతే అన్నమయ్య జిల్లా పేరు అనేది మాకొద్దు, మాకు మదనపల్లి జిల్లాగాను లేకంటే ఇంకోటి పెట్టమని వాళ్ళు కోరుతున్నారు. ఇప్పుడు ఒకటే మా మా అభిప్రాయం కూడా ఒకటే, ప్రజలందరి అభిప్రాయము మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ గతంలో ఇది రాయచోటి జిల్లా కేంద్రంగా ఉంది కదా, వచ్చింది కదా అని చెప్పి చాలా వేలాది మంది, చాలా కుటుంబాలు బయట ప్రాంతాల నుంచి తరలి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నారు, పెట్టుబడి పెట్టారు రియల్ ఎస్టేట్ పరంగా కానీ. అదేవిధంగా మూడు సినిమాలు కూడా ఇక్కడే తీశారు, చాలా కంపెనీలు వచ్చాయి. అదే క్రమంలో ఇక్కడ ముగ్గురు కలెక్టర్లు సర్వీస్ చేశారు, ఇప్పుడు నాలుగు ఆయన వచ్చిండారు. అదేవిధంగా ఎస్పీలు కూడా నలుగురు ఎస్పీలు ఇక్కడ సర్వీస్ చేసి ఐదో ఆయన వచ్చిండారు. అదే క్రమంలో ఇక్కడ చాలా ప్రశాంతమైన ప్రాంతం అని కూడా అధికారులు కూడా చాలా వారు ఇంట్రెస్ట్ కూడా తెలియజేశారు. వాళ్ళ విషయాన్ని కూడా ఆ విషయాన్ని కూడా మేము కనుక్కున్నాము. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా కుటుంబాలు ఆత్మహత్యకు పాల్పడడం, ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా బయట రాలేదు, అతి దగ్గరలో వస్తాయి. ఎందుకంటే ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుంది కదా అని చెప్పి చాలా లక్షలు కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టుకొని చాలామంది ఇక్కడ వాళ్ళ ప్రాపర్టీ అంతా ఇక్కడే చూసుకున్నారు. అదే నేను ప్రజలందరి నోట ఒకటే మాట ఉంది, ఇది జిల్లా హెడ్ క్వార్టర్గా గతంలో ఉన్నది కనుక ఆఫీసులన్నీ అన్ని రకాలైనటువంటి వెసులుబాట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్నాను. అట్లా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే రిక్వెస్టు. ఎందుకంటే గతంలో మీరు ఇరవై తొమ్మిది జిల్లాలు చేయాలనుకున్నారు, ఇరవై తొమ్మిది జిల్లాలు కాకుండా ఇరవై ఎనిమిదికి ఆపేశారు. ఇప్పుడు ఎట్లు మీరు మదనపల్లికి జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకెళ్లారు. ఆ మదనపల్లికి కర్ణాటక బార్డర్ ఎఫెక్ట్ ఒకటి, తర్వాత మదనపల్లిలో ఈ రాయచోటికున్నంత విస్తీర్ణత లేకపోవడము, అదే క్రమంలో Madanapalle already export area, business పరంగా అన్ని విధాలుగా అక్కడ జిల్లా ఆఫీసులు పెట్టడం, జిల్లా పెట్టడం వారికి కొత్తగా వచ్చింది ఏమీ లేదు. కాబట్టి ఇక్కడ వెనకబడ్డ ప్రాంతము, ఇక్కడ ఉన్న విశాలమైన విస్తీర్ణత, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రాంత ప్రజలు, ఇక్కడ చుట్టుపక్కల మండలాలు అందరూ కూడా కోరుకుంటున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే మీరు గతంలో వాగ్దానం ఇచ్చినారో ఇరవై తొమ్మిది జిల్లాలని, మదనపల్లి జిల్లా పేరు కావాలి, మాకు అన్నమయ్య జిల్లా వద్దని వాళ్ళు ఎట్లనో వాళ్ళు ఆక్షేపణ చేస్తున్నారు కాబట్టి, వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని గతంలో మాదిరి కొనసాగించి మదనపల్లి కావాలంటే వేరే పేరు పెట్టుకోండి. మదనపల్లి ప్రాంతాన్ని కానీ మదనపల్లి కానీ చాలా గొప్ప హిస్టరీ చరిత్ర ఉన్న ప్రాంతము. మదనపల్లి మేము గొప్పగానే చూస్తాము, కానీ మదనపల్లి ఎక్కడా మేము కించపరచలేదు, తక్కువ చేయలేదు. కాకపోతే ఇక్కడ వెనకబడ్డ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటే దాదాపు డెబ్బై ఎనభై రకాల కార్యాలయాలు, ఆఫీసులు ఆఫీసులు అంతా ఉంటారు. గతంలో ఉన్నంత ఇక్కడ ఉత్సాహం కానీ అటువంటి ఇది ఇప్పుడు లేకుండా పోయింది. ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, ఏదో మేము కోల్పోయాము, మా భవిష్యత్తు వెళ్ళిపోయింది, దాదాపు యాభై ఆరు సంవత్సరాలు వెనకలు పడిపోయాము, ఇబ్బంది పడిపోతున్నామని నేనే స్వయాన చాలా పంచాయతీలు పాల్గొనడం జరిగింది. నాకు తెలియని పంచాయతీలో వేలాది పంచాయతీలు ఉన్నాయి. అది ఏంటంటే జిల్లా హెడ్ క్వార్టర్గా ఉంటుందని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్ను దృష్టిలో పెట్టుకొని చాలామంది వచ్చి ఇక్కడ ప్రాపర్టీ పెట్టుబడులు పెట్టుకున్న పరిస్థితులు గతంలో జరిగినాయి. కాబట్టి వీటన్నిటిని పరిగణలో తీసుకొని దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉంటున్నారు, ఇప్పుడు నాలుగో పర్యాయం మీరు పరిపాలన అందిస్తున్నారు. కాబట్టి అట్లా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము నమ్మి ఇక్కడ రాయచోటిలో కూడా మార్పు తీసుకొచ్చాము, కూటమి అభ్యర్థికి ఓట్లేసి గెలిపించుకున్నాము. కాబట్టి మేము మీకు నమ్మి జిల్లా హెడ్ క్వార్టర్ అట్టే పెడతాను నమ్మి ఓట్లేసాము, ఆ నమ్మిన పాపాన మాకు జరిగింది ఇదా అని చెప్పి అందరూ కూడా ప్రజలు బాధపడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా రాయచోటిని చేశారు కదా, అదే చేయ మేము అదే స్టాండ్ మీద మా రేపు మా ప్రభుత్వం వస్తానే మేము అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా రాయచోటినే చేస్తామని వారు డిమాండ్ కానీ వారి కార్యక్రమాలు యాక్టివిటీ చేస్తున్నారు. నేను కూడా జనసేన పార్టీ తరఫున గతంలో కూటమి అభ్యర్థికి ప్రచారం వెళ్ళే క్రమంలో వారందరినీ కూడా ఒకటే కోరుకున్నాము, అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడా బాదు, రాయచోటిలోనే ఉంటుందని మేము మాట ఇచ్చాము. ఆ క్రమంలో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే ప్రజలందరూ ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మీరు గతంలో చెప్పారు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ రాయచోటి ఉంటుందని, ఇప్పుడు తీసేశారు. కాబట్టి తీసేశారని చెప్పి ప్రజలందరూ కూడా మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఒకటే అట్లు ముఖ్యమంత్రి శ్రీ పవ చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మీకు ఇప్పుడు కూడా అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా రాయచోటిగానే కొనసాగించే మీకు అవకాశం ఉంది కాబట్టి మదనపల్లి జిల్లాను అట్లే పెట్టుకొని రాయచోటి జిల్లా హెడ్ క్వార్టర్గా యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలందరి తరఫున తెలియజేసుకున్నాను. నా పేరు రామా శ్రీనివాస్.